ఈ రోజు టెక్కలిలో జెమ్స్ ఆసుపత్రి తరపున మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ సంహిత మరియు సంతోషి ఆప్తలామిస్ట్ ఆధ్వర్యంలో టీం మెంబర్స్ ఎంతో ఉత్సాహంగా ఈ మెగా క్యాంపును నిర్వహిస్తున్నారు. ప్రజల నుండి మంచి స్పందన కనిపిస్తున్నది. చాలా మంది పేషెంట్లు మరియు ప్రజలు గుండె చెకప్, కళ్ళు పరీక్ష చేయించుకుంటున్నారు. ఉచితంగా చెకప్ చేయించుకోవడానికి పేద ప్రజలకు ఇది మంచి అవకాశం. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తే బాగుంటుందని ప్రజలు అంటున్నారు.
Welcome to Star9 TV News. ఈరోజు టెక్కల్లో ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు డాక్టర్స్. జెమ్స్ హాస్పిటల్ నుండి ఒక ప్రత్యేకమైనటువంటి ఉచిత వైద్య శిబిరాన్ని టెక్కల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి డాక్టర్స్ని అడిగి తెలుసుకుందాం, ఈ ఉచిత వైద్య శిబిరం కొరకు వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు. పేరు దేని కొరకు వచ్చారు ఇక్కడికి? ఫ్రీ చెకప్ అయినా, ఫ్రీ క్యాంప్ అయినా? ఏ ఊరు నుంచి వచ్చారు? టెక్కలి. మీరమ్మా? మీరు టెక్కలి నుంచి మీరు చూపించుకోవడానికి వచ్చారా? ఉచిత వైద్య శిబిరం ఉందని చెప్పి వచ్చారా? మేము Star9 News channel నుంచి వచ్చాం. జెమ్స్ హాస్పిటల్ వారు ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు, నేత్రదానం ఏర్పాటు చేశారని దాని కొరకు కొన్ని విషయాలు ఏ ఉద్దేశంతో చేశారు, మీ నేమ్ చెప్పండి.
జెమ్స్ హాస్పిటల్. నా పేరు సంతోషి.
శ్రీకాకుళం జెమ్స్ హాస్పిటల్ కదా,
శ్రీకాకుళం జెమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చాము. నార్మల్గా ఇప్పుడు ఊర్లో ఉండే వాళ్ళకి క్యాట్రాక్ట్స్ వచ్చి వాళ్ళకి తెలియదు.
దగ్గర
సో వాళ్ళకి కొంచెం ఎడ్యుకేట్ చేసి మా జెమ్స్ హాస్పిటల్లోనే ఫ్రీగా సర్జరీస్ అనేవి చేయిస్తాము.
అంటే సర్జరీస్ అనేవి జెమ్స్ హాస్పిటల్లో చేస్తారు.
జెమ్స్ హాస్పిటల్లోనే ఎవరికైతే అవసరమో, నిత్యవసరమో వాళ్ళకి చేయిస్తాము మేమే.
టోటల్ ఫ్రీ సర్వీసే కదండి?
టోటల్ ఫ్రీ సర్వీస్ అని.
అంటే ప్రతి మంత్ చేస్తారా లేకపోతే ఇయర్లీ వన్స్ ఇక్కడికి టెక్కలి
ఇయర్లీ వన్స్ అలా ఏం లేదు.
ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కసారి
ఒక్కొక్క దాంట్లో క్యాంపులు పెట్టేసి మేమే దగ్గరుండి చూసి ఎవరికైతే సర్జరీ అవసరమో వాళ్ళకి తీసుకెళ్ళి చేయిస్తూ ఉంటాం.
ఆపరేషన్స్ కూడా మీరే చేస్తారా?
ఆపరేషన్స్ నేను టెక్నీషియన్ని, డాక్టర్ నేను క్వాలిఫైడ్ టెక్నీషియన్ని. అక్కడ ఆల్రెడీ డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ చేస్తారు. Okay, thank you.
నమస్తే డాక్టర్ గారు, మేము Star9 News channel నుంచి వచ్చాం. మరి మీరు ఇక్కడ జెమ్స్ హాస్పిటల్ నుంచి ఫ్రీగా ఉచితమైనటువంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు సార్, కనుక వారి కొరకు కొనుక్కోవడానికి వచ్చాము. మరి ఏ విధమైనటువంటి ఆపరేషన్స్ ఎక్కడ చేస్తారు ఏంటి అనేది కొంచెం మీరు చెప్తే. మాస్క్ తీసి మీ నేమ్ చెప్పండి.
డాక్టర్ సంహిత, జెమ్స్ నుంచి జనరల్ మెడిసిన్. ఈరోజు కార్డియాలజీ క్యాంప్ ఫ్రీగా ఈసీజీ చేస్తున్నాము.
ఫ్రీగా ఏం చేస్తారు?
ఫ్రీగా ఈసీజీ చేస్తున్నాం. ఈసీజీ ఎక్విప్మెంట్ కూడా ఉంది. ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తున్నాం. ఇక్కడ నుంచి ఏదైనా సివిఏ కేసెస్, పెద్ద కేసెస్ ఉంటే జెమ్స్కి రిఫరల్ పెట్టి gem Ragolu, Gems రాగోలుకి రేపు మేమే పట్టుకెళ్తాము ఫ్రీగా.
Gems Srikakulam GEMS hospital Ragolu.
అక్కడ ఫ్రీ బయట ఫ్రీగా ఆపరేషన్స్, యాంజియో అన్నీ ఆరోగ్యశ్రీ మీద స్టెంట్ వేసి బైపాస్ చేసి చేస్తాం.
ఆపరేషన్స్ కూడా ఫ్రీ అండి?
Okay, thanks. To Star9 TV news reporter Rajiv Kohli వినోద్తో. ఈరోజు టెక్కల్లో ఉచిత వైద్య శిబిరంలో భాగంగా జెమ్స్ హాస్పిటల్ నుంచి డాక్టర్లు వచ్చి ఈసీజీ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రత్యేకంగా లైవ్ లో మనం చూద్దాం. డాక్టర్స్ ఫ్రీగా మరి పేదలైనటువంటి వాళ్ళకి ఉచితమైనటువంటి ఈసీజీని
ఇదిగో సీతాఫలం వచ్చింది.
పేదలకు ఉచితంగా కూడా మందులు ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. మరి వారిని కూడా ఆయా సిబ్బందిని కూడా అడుగుదాం.
ఇది ఉదయం పరగడుపున వేయాలి. ఉదయం పరగడుపున వేయండి.
మీరు దేని కొరకు వచ్చారండి?
ఐ చెకింగ్కి వచ్చానండి.
వచ్చారా? అయిపోయి చూపించారా?
అయిపోయిందండి.
ఓన్లీ I checking ఇంకేమైనా చేస్తున్నారు?
ఇది రోజు మధ్యాహ్నం భోజనం ముందు వేసుకో.
ఐ చెకింగే చేస్తున్నారు అంటే అన్నీ చేస్తున్నారు.
మధ్యాహ్నం భోజనం ముందు.
హార్ట్, I రెండు విభాగాలు
heart I.
రెండు ఒకటే రకం, రెండు ఒకటే రకం.
చూస్తున్నారు. ఓకేనండి. ఇక్కడ చూసినట్లయితే మరి వృద్ధులకు, పేదలకు కూడా మరి చక్కనటువంటి మెడిసిన్స్ ఇస్తూ రాగోల్ ఆసుపత్రి సిబ్బంది, జెమ్స్ హాస్పిటల్ సిబ్బంది ఎంతగానో మరి టెక్కల్లో.
రోజు కూడా మధ్యాహ్నం భోజనం ముందు. ఇది రోజు ఉదయం పరగడుపున వేయాలి. ఇది రాత్రి భోజనం తర్వాత.